హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్న, అంటే ముఖ్యంగా రైతులకు సంబంధించి ఎంతగానో ఎదురు చూస్తున్న రైతులకు సంబంధించిన 2 లక్షల రూపాయల రుణమాఫీని రేపటి నుంచి ప్రారంభిస్తున్నట్లు ముఖ్యమంత్రి revanth reddy గారు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. రేపు ఉదయం బ్యాంకులు ఓపెన్ చేసిన తర్వాత నుంచి సాయంత్రం 4 గంటల లోపల తెలంగాణ వ్యాప్తంగా ఎవరైతే మొదటి విడతలో భాగంగా రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ ఈ యొక్క రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేస్తున్నట్లు revanth reddy గారు అయితే తెలియజేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా 11,40,000 మందికి మాత్రమే రేపటి రోజున మాఫీ చేస్తున్నట్లు, ఈ 11,40,000 మంది ఎవరు, అలాగే రేషన్ కార్డు ఉన్న వారికి మాఫీ చేస్తారా, రేషన్ కార్డు లేకపోతే ఏం చేయాలి, అలాగే పట్టాదారు పాస్ పుస్తకాలు ఉన్న వారికి మాత్రమే మాఫీ చేస్తామని చెప్తున్నారు. ఒకవేళ పట్టాదారు పాస్ పుస్తకాలు లేకపోయినట్లయితే ఏం చేయాలి, అలాగే గోల్డ్ లోన్ తీసుకున్న వారికి కూడా మాఫీ చేస్తామని ఒక అప్డేట్ అయితే వచ్చింది. వీరు ఎవరికి ఈ యొక్క గోల్డ్ లోన్ తీసుకున్నట్లయితే మాఫీ చేస్తారు అనే దానికి సంబంధించి కూడా ఈ వీడియోలో నేను మీకు పూర్తి క్లారిటీ అయితే నేను ఇస్తాను. తప్పనిసరిగా మీకు ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే manatalkshow channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తెలంగాణ ప్రభుత్వం గత 3 రోజుల క్రితం విడుదల చేసిన రూల్స్ ప్రకారం కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ వ్యాప్తంగా 40 లక్షల మందికి పైగా రైతులు రుణమాఫీకి అర్హులను గుర్తించడం జరిగింది. ఇందుకోసం దాదాపుగా 31,000 కోట్ల రూపాయలు అవసరమవుతున్నట్లు తెలంగాణ ప్రభుత్వం మీడియా ముందు నిన్నటి రోజునైతే ప్రకటించగా, అయితే అందరికీ ఒకే రోజున మాఫీ చేయకుండా 2 విడతల్లో మాఫీ చేయబోతున్నట్లు తెలంగాణ ప్రభుత్వం ఒక స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా అర్హులైన రైతులందరికీ రేషన్ కార్డు అనేది ఉన్నా లేకపోయినా మాఫీ చేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటివరకు ఏం చేశారంటే రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే మాఫీ చేస్తారని ఒక న్యూస్ అనేది వస్తుండగా, నిన్నటి రోజున revanth reddy గారు ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి అధిక మొత్తంలో ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుందని తెలియజేయడంతో దీనికి సంబంధించి ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. మీకు అర్హత కనుక ఉన్నట్లయితే రేషన్ కార్డు అనేది లేకపోయినా కూడా రుణమాఫీ చేస్తామని హామీ అనేది ఇవ్వడం జరిగింది. అంటే మీకు ఎలిజిబిలిటీలో రేషన్ కార్డు అనేది ఎందుకు తీసుకుంటున్నారంటే మీ యొక్క కుటుంబ నిర్ధారణ కోసం మాత్రమే రేషన్ కార్డు తీసుకుంటున్నామని, అంటే కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది లోన్లు అనేది తీసుకున్నారు అనే దానికి తెలుసుకోవడం కోసం మాత్రమే ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి రేషన్ కార్డు లింక్ చేస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఒక కుటుంబంలో ఒక వ్యక్తికి రుణమాఫీ అనేది చేసి మిగతా ఇద్దరు కనుక లోన్ అనేది తీసుకున్నట్లయితే వారు నష్టపోతారనే ఉద్దేశంతో ప్రతి కుటుంబానికి 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తారు. కాబట్టి ఒకే కుటుంబంలో చిన్న మొత్తాల్లో ఇద్దరు లేదా ముగ్గురు తీసుకున్న ఆ మొత్తాన్ని కలిపి 2 లక్షల వరకు కనుక ఉన్నట్లయితే మాఫీ చేయడం కోసం మాత్రమే ఈ యొక్క రేషన్ కార్డు అనేది తీసుకున్నట్లు, అర్హులైనది అయి ఉండి మీకు రేషన్ కార్డు అనేది లేకపోయినా సంబంధిత అధికారులు మీ యొక్క ఇంటి వద్దకే వచ్చి వెరిఫికేషన్ అనేది చేసి మీకు అర్హత కనుక ఉన్నట్లయితే రుణమాఫీ చేస్తామని revanth reddy గారు అయితే తెలియజేయడం జరిగింది. అలాగే చాలా మంది గోల్డ్ లోన్ అనేది మేము తీసుకుని ఉన్నాము, మాకు మాఫీ చేస్తారని చాలా మంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి కూడా నిన్నటి రోజున తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా బ్యాంకుల్లో వారికి సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకాలు అనేది పెట్టకపోయినా బ్యాంకులో వారికి సంబంధించిన బంగారం అనేది తాకట్టు పెట్టే సమయంలో క్రాప్ లోన్ కనుక తీసుకున్నట్లయితే వారికి పాస్బుక్ అనేది ఉన్నట్లయితే తప్పనిసరిగా రుణమాఫీ అనేది చేస్తామని తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే తెలియజేయడం జరిగింది. అంటే ఇక్కడ ఒక కండిషన్ ఏమిటంటే మీరు బ్యాంకులో బంగారం అనేది తాకట్టు పెట్టి లోన్ అనేది ఏ విధంగా తీసుకుని ఉన్నా కూడా తప్పనిసరిగా ఆ యొక్క రైతుకు పట్టాదారు పాస్ పుస్తకం అనేది ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. పట్టాదారు పాస్ పుస్తకం అనేది మీరు కలిగి ఉండి మీరు బ్యాంకులో రుణాలు కనుక తీసుకున్నట్లయితే, అంటే బంగారం పెట్టి లోన్ కనుక తీసుకున్నట్లయితే అటువంటి వారందరికీ ఈ యొక్క 2 లక్షల రూపాయల వరకు మాఫీ చేస్తామని ఆయన అయితే తెలియజేయడం జరిగింది. అంటే తప్పనిసరిగా మీకు మెయిన్ కండిషన్ ఏమిటంటే రైతు అనేది అయి ఉండి మీకు తప్పనిసరిగా పంట పొలాలకు సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకం ఎవరికైతే కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క రుణమాఫీ అనేది చేస్తారు. ఇది మెయిన్ కండిషన్, ఇది నంబర్ 1 గా మీరైతే తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే రైతుకు పట్టాదారు పుస్తకం కలిగి ఉన్నట్లయితే వారికి మాత్రమే ఈ యొక్క రుణమాఫీ అనేది చేస్తారు. అంటే మీకు రేషన్ కార్డు అనేది ఉన్నా లేకపోయినా కూడా మీకు పట్టాదారు పాస్ పుస్తకం కనుక ఉన్నట్లయితే ఆ యొక్క రైతుకి సంబంధించిన రుణమాఫీ అనేది 2 లక్షల వరకు మీకైతే చేయడం జరుగుతుంది. ఇందులో మీకు సంబంధించి ఎటువంటి డౌట్ అయితే లేదు. అలాగే గోల్డ్ లోన్ అనేది తీసుకున్నా కూడా ఆ యొక్క రైతుకి సంబంధించి తప్పనిసరిగా మీకు పట్టాదారు పాస్ పుస్తకం అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. ఇది ఒక అప్డేట్. అలాగే ఎవరైతే ఎమ్మెల్యేలు, ఐఏఎస్ అధికారులు ఉన్నారో వారికి రుణమాఫీ అనేది చేయమని అయితే తెలియజేశారు. అలాగే వ్యవసాయం చేసే గ్రూప్ 4 ఉద్యోగులకు కూడా మాఫీ చేస్తామని హామీ అనేది ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో మొదటి విడతలో భాగంగా దాదాపుగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 40 లక్షల మంది రైతులు ఉన్నట్లయితే ఇందులో మొదటి విడతలో భాగంగా 11,50,000 మందికి మాత్రమే రేపటి రోజున మాఫీ చేస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అంటే తెలంగాణ వ్యాప్తంగా ఎవరైతే 40 లక్షల మంది రైతులు ఉన్నారో ఇందులో రెండు విడతలుగా మాఫీ చేస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే హామీ ఇవ్వడం జరిగింది. ఇందులో మొదటి విడతలో భాగంగా చిన్న మొత్తాలను మాఫీ చేస్తూ వస్తున్నట్లయితే తెలియజేశారు. అంటే 1,00,000 రూపాయల లోపల రుణాలు తీసుకున్న 11,50,000 మంది రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ రేపు ఉదయం బ్యాంకులు ఓపెన్ చేసినప్పటి నుంచి సాయంత్రం 4 గంటల లోపల వారి యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేసే విధంగా చర్యలు చేపడుతున్నట్లు అధికారులు అయితే స్పష్టం చేయడం జరిగింది. అంటే ముందుగా ఎవరైతే 1,00,000 రూపాయల లోపల రుణాలు అనేది పొందున్నారో అటువంటి వారందరికీ రేపు సాయంత్రం 4 గంటల లోపల వారి యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ అనేది అయ్యే విధంగా చర్యలు చేపడుతున్నట్లు తెలంగాణ ప్రభుత్వం హామీ అనేది ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా మిగిలిన వారికి సంబంధించి ఆగస్టు 15వ తేదీ లోపల మరొక విడతలో 1,00,000 రూపాయలు పైబడి 2 లక్షల రూపాయల రుణాలు ఎవరైతే తీసుకుని ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి తప్పనిసరిగా ఈ యొక్క పేమెంట్ అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేసే విధంగా చర్యలు చేపడతామని హామీ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే ఈ నెల 18వ తేదీన ఒకే దఫాలో రాష్ట్ర వ్యాప్తంగా 11,50,000 మందికి ఈ యొక్క పేమెంట్ అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలు, అంటే రైతుకు సంబంధించిన బ్యాంక్ ఖాతాలో మాత్రమే, అంటే మీరు ఏదైతే బ్యాంకులో రుణాలు అనేది తీసుకున్నారో ఆ యొక్క రుణాలకు సంబంధించిన బ్యాంక్ ఖాతా ఏదైతే ఉంటుందో ఆ బ్యాంక్ ఖాతాలో మాత్రమే ఈ యొక్క రుణమాఫీ అనేది మీకైతే వేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మీకు ఒక డౌట్ అయితే వచ్చిండొచ్చు, 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పారు కాబట్టి మొదటి విడత 1,00,000 రూపాయలు ఎందుకు చేస్తున్నారు, రెండో విడతలో 2 లక్షల వరకు ఎందుకు చేస్తున్నారంటే 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ అనేది ముందుగా చిన్న మొత్తాలను మాఫీ చేయాలని, ఆ తర్వాత పెద్ద మొత్తాలను మాఫీ చేయాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. వచ్చే విడతలో తప్పనిసరిగా 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ అనేది ఆగస్టు 15వ తేదీ లోపల చేస్తామని హామీ అనేది ఇచ్చారు కాబట్టి ఇందులో భాగంగా ఎవరైతే 2 లక్షల రూపాయలకి పైబడి రుణాలు తీసుకున్నారంటే మనకు తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన అప్డేట్ ప్రకారం ఎవరైతే క్రాప్ లోన్ అనేది తీసుకున్నారో వారికి 2 లక్షల రూపాయల వరకు మాత్రమే మాఫీ అనేది చేస్తారు. 2 లక్షల రూపాయలకు పైబడిన వారికి సంబంధించి మిగిలిన అమౌంట్ మీరే తప్పనిసరిగా బ్యాంకులో ముందుగా చెల్లించాల్సి ఉంటుంది. ఉదాహరణకు నేను 2 లక్షల రూపాయలకి పైబడి అంటే 3 లక్షల వరకు నేను లోన్ అనేది బ్యాంకులో తీసుకున్నట్లయితే ఈ 3 లక్షల్లో నాకు తెలంగాణ ప్రభుత్వం 2 లక్షలు మాత్రమే మాఫీ అనేది చేస్తుంది. కాబట్టి మిగిలిన 1,00,000 రూపాయలు అనేది ముందుగా నేను బ్యాంకులో చెల్లించాల్సి ఉంటుంది. ముందుగా ఎవరైతే 2 లక్షల రూపాయలకి పైబడిన అమౌంట్ అనేది బ్యాంకులో చెల్లిస్తారో వారికి మాత్రమే 2 లక్షల రూపాయలు అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు అనేది అయితే జమ చేయడం జరుగుతుంది. ఇది మెయిన్ పాయింట్ గా మీరైతే గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన అర్హతల్లో 2 లక్షల రూపాయలకి పైబడిన రుణాలు ఎవరైతే తీసుకున్నారో అటువంటి వారందరూ మిగిలిన అమౌంట్ అనేది ముందుగా మీరు బ్యాంకులో చెల్లించినట్లయితే మాత్రమే మీకు తెలంగాణ ప్రభుత్వం బ్యాంకులో వేస్తాన్న 2 లక్షల రూపాయల రుణమాఫీ అయితే చేయడం జరుగుతుంది. చాలా మంది అయితే అనుకోవచ్చు, మేము 3 లక్షల రూపాయల రుణాలను తీసుకున్నాం కాబట్టి 2 లక్షల రూపాయలు తెలంగాణ ప్రభుత్వం బ్యాంకులో వేసేస్తుంది, మిగిలిన 1,00,000 రూపాయలకి మేము రెన్యువల్ అనేది చేసుకుని ఎప్పుడైనా కట్టుకుంటాం మీరైతే అనుకోవచ్చు. అలా అయితే కుదరదు. మిగిలిన 1,00,000 రూపాయలు మీరు తప్పనిసరిగా బ్యాంకులో ముందుగా చెల్లిస్తేనంటే 2 లక్షల రూపాయలకి పైబడి ఎవరైతే రుణాలు అనేది తీసుకున్నారంటే 3 లక్షలు కావచ్చు, 4 లక్షలు కావచ్చు, 5 లక్షలు కావచ్చు, 10 లక్షలు కావచ్చు, ఎంతైనా సరే 2 లక్షల రూపాయలకి పైన రుణాలు అనేది తీసుకున్నారో ఆ యొక్క అమౌంట్ అనేది ముందుగా మీరు బ్యాంకులో చెల్లించినట్లయితే మాత్రమే మీకు అర్హత అనేది రావడం జరుగుతుంది. అర్హత వచ్చిన వెంటనే తెలంగాణ ప్రభుత్వం విడుదల చేస్తామని చెప్పిన 2 లక్షల రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే జమ చేయడం జరుగుతుంది. రేపటి నుంచి మొదటి విడతలో భాగంగా 11,50,000 మందికి సంబంధించి ఎవరైతే 1,00,000 రూపాయల లోపల రుణాలు తీసుకున్నారో వారందరికీ సంబంధించి ఒకే విడతలో రేపు సాయంత్రం బ్యాంకులు క్లోజ్ అయ్యే లోపల వారి యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇకపోతే మెయిన్ గా మాకు పట్టాదారు పాస్ పుస్తకాలు అనేది లేవు, మాకు రుణమాఫీ అనేది చేస్తారా లేదంటే తప్పనిసరిగా ఎవరైతే పాస్ పుస్తకాలు కలిగి ఉన్నారో వారికి మాత్రమే రుణమాఫీ చేస్తామని హామీ అనేది ఇవ్వడం జరిగింది. అంటే ఖచ్చితంగా మీకు రుణమాఫీ అనేది అర్హత రావాలంటే మీకు పట్టాదారు పాస్ పుస్తకాలు అనేది అంటే మీ యొక్క భూమికి పాస్బుక్ అనేది కలిగి ఉన్నట్లయితే లిస్టులో మీ యొక్క పేరు అనేది లేకపోయినా మీరు బ్యాంకులో లోన్ అనేది తీసుకున్నట్లయితే అధికారులకు కనుక తెలియజేసినట్లయితే వెంటనే వెరిఫికేషన్ చేసి మీకు రుణమాఫీ అనేది అయితే చేయడం జరుగుతుంది. అసలు మీకు పాస్బుక్కే కనుక లేకపోయినట్లయితే మీకు ఖచ్చితంగా రుణమాఫీ అనేది చేయదు. ఇది తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన అర్హతల్లో కీలక అప్డేట్. ఇందులో మరొక అప్డేట్ ఏంటంటే మాకు రేషన్ కార్డు అనేది ఉంటేనే రుణమాఫీ చేస్తారా, రేషన్ కార్డు లేకపోయినట్లయితే రుణమాఫీ చేస్తారంటే పాస్బుక్ అనేది ఉన్నట్లయితే అంటే పంట పొలానికి సంబంధించిన పాస్బుక్ కనుక మీ దగ్గర ఉన్నట్లయితే మీకు రేషన్ కార్డు అనేది ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా రుణమాఫీ అనేది మీకైతే చేయడం జరుగుతుంది. అయితే ఆ యొక్క సమయంలో మీ యొక్క పాస్బుక్ ఉందని అధికారులకు కనుక తెలియజేసినట్లయితే మాత్రం తప్పనిసరిగా అధికారులు మీ దగ్గరకు వచ్చి మీ కుటుంబంలో ఎంతమంది ఉన్నారనే విషయాలను వెరిఫై అనేది చేసి కుటుంబంలో ఎవరైనా సరే రుణాలు అనేది తీసుకున్నారా లేదా అనే విషయాలను వెరిఫై అనేది చేసి మీకు రుణమాఫీ అనేది అయితే చేయడం జరుగుతుంది. తెలంగాణ వ్యాప్తంగా 40 లక్షల మందికి సంబంధించి ఆగస్టు 15వ తేదీ లోపల రుణమాఫీ చేస్తామని హామీ అనేది ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో భాగంగా తెలంగాణ వ్యాప్తంగా 60 లక్షల మందికి సంబంధించి రైతుల బ్యాంక్ ఖాతాల్లో ఇంకా 6 లక్షల మందికి పైగా ఎటువంటి రేషన్ కార్డు లేని వారిని కూడా గుర్తించడం జరిగింది. కాబట్టి రేషన్ కార్డు లేని వారికి సంబంధించి కూడా మాఫీ చేస్తామని హామీ అనేది ఇచ్చారు. అలాగే మీకు బ్యాంకులో బంగారం తాకట్టు పెట్టి రుణాలు కనుక పొందినట్లయితే అటువంటి వారందరికీ కూడా తప్పనిసరిగా పట్టాదారు పాస్ పుస్తకం ఉన్నట్లయితే రుణమాఫీ చేస్తామని తెలంగాణ ప్రభుత్వం ఒక స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన వెబ్సైట్ ను కూడా త్వరలోనే విడుదల చేయబోతున్నట్టు, అంటే మీకు సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవడం కోసం, మీకు రుణమాఫీ అనేది చేస్తారా లేదా అనేది చెక్ చేసుకోవడం కోసం. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం ఇంకా ఒక అప్డేట్ అయితే మనకైతే రాబోతుంది. ఈ యొక్క వెబ్సైట్ లో మీకు సంబంధించిన స్టేటస్ అనేది మీ యొక్క ఆధార్ నంబర్ ద్వారా చెక్ చేసుకునే వెసులుబాటును కూడా కల్పించే అవకాశం అయితే ఉంది. ఇది టోటల్గా మనకు తెలంగాణ ప్రభుత్వం రేపటి నుంచి రుణమాఫీకి సంబంధించి ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి పేమెంట్ అనేది స్టార్ట్ అయిన వెంటనే నేను మీకు మరొక వీడియోలో మరొక అప్డేట్ గురించి అయితే తెలియజేస్తాను. అంటే మీకు సంబంధించిన స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, మీకు ఎంతవరకు రుణమాఫీ అనేది చేశారు, ఏ సమయంలో పేమెంట్ పడింది అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో నేను మీకు మరొక వీడియోలో క్లారిటీ అయితే ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసే అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు ఫాస్టెస్ట్ అప్డేట్స్ మీకు కావాలనుకున్నట్లయితే వెంటనే మీరు manatalkshow channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.